నాగర్ కర్నూల్ జిల్లా వార్తలకు స్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లాలో ఈరోజు ముఖ్యాంశాలు ఇలా ఉన్నాయి. నాగర్ కర్నూల్ జిల్లా ఆసుపత్రిలో మహిళకు అరుదైన శస్త్రచికిత్స. కలెక్టర్ కార్యాలయంలో ప్రజాపాలన దినోత్సవం. బీజేవైఎం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. కొల్లాపూర్ జెడ్పీ హైస్కూల్లో బాల్య వివాహాలపై ప్రతిజ్ఞ. రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘ భవనంలో ఉచిత కంటి పరీక్షలు. జిల్లా వ్యాప్తంగా ఘనంగా విశ్వకర్మ జయంతి వేడుకలు. నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో ఓ మహిళకు అరుదైన శస్త్రచికిత్స జరిగింది. 70,000 నుండి లక్ష లోపు గర్భవతులలో ఒకరికి ఇలాంటి గర్భధారణ సమస్యతో ఇబ్బంది కలుగుతుంది. అలాంటి కేసును నాగర్ కర్నూలు ప్రభుత్వ గైనకాలజీ అనస్థీషియా వైద్యులు ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించినట్లు మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ టి ఉషారాణి వెల్లడించారు. ఇక వివరాల్లోకి వెళ్తే, నాగర్ కర్నూలు నియోజకవర్గ పరిధిలోని తాడూరు మండలం చెర్ల తిరుమలాపూర్ గ్రామానికి చెందిన 36 సంవత్సరాల గర్భిణీ యాదమ్మ స్పృహ తప్పి అపస్మారక స్థితిలో నాగర్ కర్నూలులోని పలు ప్రైవేట్ ఆసుపత్రులకు తిరిగి తిరిగి ఏ ఆసుపత్రిలో చేర్చుకోకపోవడంతో నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి రాత్రి సమయంలో తీసుకువచ్చారు. పల్స్, బీపీ పూర్తిగా పడిపోయిన స్థితిలో ప్రభుత్వ సాధారణ ఆసుపత్రికి క్యాజువాలిటీకి యాదమ్మను కుటుంబ సభ్యులు చేర్పించారు. అక్కడ స్త్రీ వైద్య నిపుణులు విధులలో గైనకాలజిస్టులు పరీక్షించి అది హెటిరోటోపిక్ ప్రెగ్నెన్సీ గర్భధారణ ప్రత్యేక పరీక్షలు స్కానింగ్ చేసి నిర్ధారించారు. పిండం గర్భం నుంచి పక్కన ఉన్న ట్యూబ్లో పెరగడం, అది పగిలిపోయి అధిక రక్తస్రావం జరిగింది అని తెలిసిపోయింది. అదే రోజు సాయంత్రం ప్రత్యేక వైద్య నిపుణుల బృందం, అనస్థీషియా బృందం సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించి ఆమె ప్రాణాలు కాపాడారు. బుధవారం ఆమెను నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ఈ కార్యక్రమంలో medical superintendent doctor T Usharani, deputy superintendent doctor Shekhar, స్త్రీ వైద్య నిపుణులు professor doctor V Neelima, professor doctor Supriya, doctor Soumya, స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ శిరీష, అనస్థీషియా బృందం professor doctor Dheeraj, doctor Gautam, doctor Suresh, doctor Uday, nursing officers Zarina, వైద్య సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాలలో విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున ఊరేగింపును నిర్వహించారు. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నాగర్ కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర planning board vice chairman G Chinna Reddy హాజరయ్యారు. ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జిల్లా అభివృద్ధిపై నివేదిక సమర్పించారు.
పథకాలపై ప్రత్యేక దృష్టి సారించి ప్రభుత్వ అధికారులను రాష్ట్రంలోని ప్రతి పల్లెకు, ప్రతి బస్తీకి పంపించి గ్రామ సభలు నిర్వహించి సంక్షేమ పథకాలకు అర్హులైన వారందరూ దరఖాస్తు చేసుకోవాలని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనవి చేస్తున్నాను. రాష్ట్ర
లేని భారతదేశం కోసం ప్రతిజ్ఞ. నేను గ్రామం జెడ్పీజీహెచ్ఎస్ కొల్లాపూర్, మండలం కొల్లాపూర్, నాగర్ కర్నూల్ జిల్లా, తెలంగాణ రాష్ట్ర వాసిని. మా కుటుంబంలో కానీ, మా గ్రామంలో కానీ, మా పట్టణంలో కానీ బాల్య వివాహాలను నిరోధించటం నా సామాజిక బాధ్యతగా గుర్తించి పనిచేస్తాను.
నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. మోదీ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. బీజేవైఎం ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీపాచారి హాజరయ్యారు.